హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం dumaloo recipe తయారు చేసుకుందాం. ఇంట్లోనే చాలా ఈజీ అండ్ tasty గా తయారు చేసుకోవచ్చండి. Rice, parathas, chapati, naan, butter naan దేనికైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. recipe ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా స్మాల్ పొటాటోస్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. మీరు ఇక్కడ బాయిల్ చేసి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి ఆలూనే పీల్ చేసి తీసుకుంటున్నాను. మనం పీల్ చేసుకున్న పొటాటోస్కి ఫోర్క్ సహాయంతో హోల్స్ చేసి పెట్టుకోవాలండి. ఒక కడాయిలో నూనె వేసి వేడి చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఆలూలని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫోర్క్తో హోల్ చేయడం వల్ల లోపలి వరకు బాగా ఫ్రై అవుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పొటాటోస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. పొటాటోస్ అయితే ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. గ్రేవీ కోసం మనం ముందుగా ఒక ప్యాన్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, యాలకులు, లవంగాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, పసుపు, సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ four medium size onions cut చేసి తీసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత five to six cashew nuts వేసుకోవాలండి. గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజ్ టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకుని టమాటోస్ని బాగా మగ్గించుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న టమాటో ఆనియన్స్ని పేస్ట్ చేసి ఉంచుకోవాలి. కడాయిలో నూనె వేసి వేడి చేసుకోవాలి. రెండు యాలకులు, నాలుగు లవంగాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల గ్రేవీ చాలా tasty గా ఉంటుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే పచ్చివాసన రాకుండా గ్రేవీ చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటోస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని లో టు మీడియంలోనే ఉంచి బాగా ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ చిక్కబడుతుంది కదా, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. మీ దగ్గర స్మాల్ పొటాటోస్ లేకపోయినా రెగ్యులర్గా దొరికే వాటిని కట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసి కూడా చేసుకోవచ్చు. ఆలు ఉడికిందో లేదో ఒక స్పూన్తో ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఆలు చక్కగా ఉడికిపోయిందండి.
ఫైనల్గా క్రష్ చేసుకున్న కసూరి మేతి, కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. చూడండి, స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సూపర్ tasty గా ఉండే ఈ recipe ని ఇంట్లోనే చాలా ఈజీగా tasty గా తయారు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.